మేడం మీ పేరు?
రాధిక అండి.
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎవరి కోసం వచ్చారు?
పల్లవి ప్రశాంత్ కోసం.
ఎందుకంటే ఎందుకు మీకు ఎందుకు ఇష్టం?
ఒక కామనర్, ఫార్మర్ పక్కన పెడితే మేము ఇక్కడ హైదరాబాద్ లోకల్ ఫార్మర్స్ అంటే ఊరు నుంచి సపోర్ట్ చేస్తారు. ఒక కామనర్ ఎందుకు సెలబ్రిటీ అవ్వద్దు?
హ్మ్.
సెలబ్రిటీస్ ఎప్పుడు సెలబ్రిటీ ఉండాలి, వాళ్ళే గ్రో అవ్వాలి. సొసైటీలో ఒక కామనర్ సెలబ్రిటీ అవ్వద్దా? సో అందుకే మేము సపోర్ట్ చేస్తాం
<chuckles> అందుకే సపోర్ట్ చేసిర్రా?
కంప్లీట్గా. మాకు గ్రూప్స్ కూడా ఉన్నాయి, నేను అడ్మిన్ ఆ గ్రూప్కి.
ఆ!
ఓకే,
ఓకే. సో, ఇప్పుడు ఫైనల్‌గా అంటే అంటే సో, ఆల్‌మోస్ట్ విన్ అయిపోయినాడు. సో, ఎట్లా అనిపిస్తుంది మీకు ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది. మాకు నిన్నే తెలుసు, అంటే ఇన్ the sense అంటే నార్మల్గా గ్రూ ఓటింగ్స్ పరంగా, అన్అఫీషియల్స్ ఓటింగ్ పరంగా అందులో ఎందులోనూ కూడా ప్రశాంతే నెంబర్ వన్ ఉన్నాడు కదా.
ఆ! అవును. ఆ! అవును.
సో నిన్నటి నుంచే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
<chuckles>
అమర్కి కప్పు రెడీ చేయాలి. యాక్చువల్గా
ఎందుకు?
టీ కప్ ఇవ్వాలి కదండి, కప్పు తీసుకొని వెళ్తా అన్నాడు కదా.
ఎందుకండి? ఆ!
ఒక కామనర్ని ఎంత నీచంగా చూశాడు కదా, మరి తీసుకెళ్ళాలి కదా ఇప్పుడు టీ కప్పు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆయన అన్న కప్పు అంటే ఆహ్, ఏమంటారు 'బిగ్ బాస్' కప్పు గదా!
అందుకే
'Bigg Boss'
big boss cup ఇందాక మీరు చూసారు ఎపిసోడ్, అంటే స్టార్టింగ్లో ఇంట్రొడక్షన్ సాంగ్ ఇచ్చారు, అందులోనే కప్ ఇచ్చాడు.
ఆ! అవును. అవును.
క్యాప్టెన్సీ ఎలా అడుక్కుంటే ఇచ్చేసాడో ఫస్టే కప్ ఇచ్చి అక్కడే తృప్తి పరిచాడు.
ఆ!
అక్కడే తెలిసిపోయింది ప్రశాంత్ విన్నర్ అని.
ఇప్పుడు ప్రతిసారి గొడవలలో ఇప్పుడు అమర్‌దీప్‌కి, పల్లవి ప్రశాంత్‌కి అయితున్నాయి గదా! సో, వీళ్ళిద్దరిలో మీకు తప్పు ఎవరిది అనిపించింది ఎక్కువ?
మళ్ళీ అడగండి.
ఇప్పుడు అమర్‌దీప్‌కి, ప్రశాంత్‌కి లొల్లి అయితుండే గదా! ఏ లొల్లిలలో ఎవరిది తక్కువ తప్పు ఎక్కువగుంది?
తప్పు ఎక్కడుందంటే డే వన్ నుంచి పిట్ నామినేషన్ నుంచి అక్కడ తెలిసిపోయింది కదా, అమర్దీప్ ఒక సెలబ్రిటీ కాబట్టి అక్కడ ఒక కామన్ మ్యాన్ని నీచంగా చూస్తున్నాడని తెలిసిపోయింది. రైతు అన్న ట్యాగ్ అయితే పెట్టుకోలేదు, ఆయన ఒక ఫార్మర్ సన్ కాబట్టి ఫార్మర్ సన్ ఫార్మర్ సన్ అనే చెప్పుకుంటాడు, వేరే ఏదో నేను ఆఫీసర్స్ సన్ అని చెప్పుకోడు కదా. సో మొన్న రీసెంట్గా లాక్కుంటూ వెళ్ళాడు కదా లోపలికి తోసుకుంటూ, అక్కడ కూడా చాలా చాలా నీచంగా చూసాడు అక్కడ.
ఇప్పుడు ఇంకోటేంటంటే ప్రశాంత్ మన శివ సపోర్ట్ లేకపోతే ఇక్కడి దాకా రాకపోదునే అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
అది మేము అగ్రీ చేస్తాము, శివాజీ గారు బ్యాక్ సపోర్ట్ ఉంది, కానీ అలా అనేసి గేమ్ ఆడలేదని మేము అన్నాము. He proved himself. ఎంత బ్యాక్ సపోర్ట్ ఉన్నా మన లైఫ్లో మనకు కూడా ఒక బ్యాక్ సపోర్ట్ ఉండాలి మనం మనం ప్రూవ్ చేసుకోవడానికి. అక్కడ శివాజీ గారు సపోర్ట్ ఇచ్చారు, hundred percent will accept that. అలా అని శివాజీ గారి కోసమే విన్ అయ్యాడంటే will not accept.
Madam మీ పేరు?
సుష్మా.
మీ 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 దగ్గరికి అంటే ఎందుకు వచ్చారు? అంటే ఎవరి కోసం వచ్చారు?
పల్లవి ప్రశాంత్ కోసం వచ్చిన.
ఎందుకు పల్లవి ప్రశాంత్ ఎందుకు ఇష్టం మీకు?
రైతు బిడ్డ కదా, మన కోసం పోరాడాడు కదా, అందుకే చాలా ఫైట్ చేసినాడు.
హ్మ్. ఆ! సో, ఇప్పుడు ఆ పల్లవి ప్రశాంత్‌ని చాలా మంది అలా ఇన్సల్ట్ చేసిర్రు కదా! ఇన్సల్ట్ చేసిర్రు, టార్గెట్ చేసిర్రు.
అవును.
మీకు ఎట్లా అనిపించింది అప్పుడు?
అవును. అదంతా నెగిటివ్, అది సైడ్కి పెట్టేయాలి, మొత్తం పాజిటివిటీ తీసుకోవాలి.
హ్మ్. సో, ఈ My మీ మీ మీరు ఇప్పుడు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
బెస్ట్.
మీ ఊరు ఎక్కడ? ఎక్కడ నుంచి?
మాది కార్ఖానా నుంచి వచ్చినాం, కార్ఖానా నుంచి వచ్చినాం, ఆ, సికింద్రాబాద్ దగ్గర నుంచి వచ్చినాం.
ఆ! కార్కల్ సికింద్రాబాద్ దగ్గర. అంటే మీరు ఆ 'బిగ్ బాస్' ఆహ్, ఏమంటారు ఆహ్, ఫస్ట్ నుంచి చూస్తున్నారు, ఫాలో అయితుర్రు పల్లవి ప్రశాంత్‌ని?
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాం.
హ్మ్. సో, ఇప్పుడు ఆయన టాప్ వన్ దాకా టాప్ వన్‌లోకి వెళ్ళిండు. సో, ఆల్‌మోస్ట్ విన్నర్ అయిపోయినట్టే. ఎట్లా అనిపిస్తుంది?
విన్నరే ఆయన, మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ యాక్చువల్లీ, చాలా హ్యాపీ.
ఆ! ఓకే. సో, ఇప్పుడు పల్లవి ప్రశాంత్‌లో మీకు చూసిన దాన్ని బట్టి అంటే నచ్చే క్వాలిటీ, నచ్చని క్వాలిటీ ఏంది పల్లవి ప్రశాంత్‌లో?
నచ్చని క్వాలిటీ ఏం లేదు. ఆ నచ్చని క్వాలిటీ అంటే ఒక్కటి ఉంది, ఎవరి మీద అరవడు.
ఆ!
అమ అమర్ అంతగానో మనిషి మీద అరవడు ఎవరి మీద.
ఆ! హ్మ్.
అది.
సో, ఇప్పుడు అమర్ అమర్దీప్కి పల్లవి ప్రశాంత్ చాలా లొల్లి అయింది కదా, ఎప్పుడు గొడవలు అయినాయి కదా. సో ఆ గొడవలలో తప్పు అంటారు మీరు మీరు చూసిన దాన్ని బట్టి ఎవరు?
అమర్ అంత రేజ్ అవ్వడం నచ్చలేదు అంతే.
ఉమ్.
అంత రేజ్ అయ్యి ఉండకూడదు. చిన్న మ్యాటర్ని పెద్ద చేయడం నాకు నచ్చలేదు.
అంటే బాగా అరవడం ఆయన పైన ప్రతిసారి కావాలని టార్గెట్ చేసి అనిపిస్తుంది చాలా మందికి అనిపించింది.
అట్లా ఏం లేదు. బిగ్ బాస్ హౌస్ అన్నప్పుడు అన్నీ ఉంటాయి కాబట్టి పాజిటివ్గా తీసుకోవాలి.
ఉమ్. సో ఇప్పుడు ఫైనల్ మీకైతే హ్యాపీ అనిపిస్తుందా?
చాలా హ్యాపీ.
ఇ- ఇప్పుడు ఒకవేళ ఆయన కప్పు విన్ కాకపోతే ఎట్లా ఎట్లా ఫీల్ అవుతారు?
విన్ కాకపోయినా హ్యాపీ, ఎందుకంటే ఆయన చాలా మంది హార్ట్స్ గెలిచినాడు కదా, హ్యాపీ.
ఆ. ఓకే. సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కాకుండా ఇంకా ఇంకోళ్ళు అంటే బాగా ఇష్టం మీకు ఆయన కాకుండా?
పల్ల ప్రియాంక అంటే ఇష్టం.
ప్రియాంక.
She negative but Pallavi Prashanth విషయంలో మంచోడు చాలా.
ఆ. సో ఒకసారి మన పల్లవి ప్రశాంత్ డైలాగ్స్ ఉంటాయి కదా రెండు మూడు, జై జవాన్ ఆ, ఒకసారి చెప్పండి మీకు.
తగ్గేదేలే.
ఆ, జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్.
మళ్ళీ వచ్చినా అంటే
మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదేలే.
అది మేడం, మీ పేరు మేడం?
దివ్యశ్రీ.
సో మరి ఇప్పుడు ఇక్కడికి మీరు ఆ, ఎవరి కోసం వచ్చారు?
ప్రశాంత్.
ఎందుకు ప్రశాంత్ ఇష్టం?
ఎందు జెన్యున్ ఉంటాడు, అన్ని క్వశ్చన్స్కి బాగా ఆన్సర్ చెప్తాడు, అవ- ఏమనిపిస్తే అదే చెప్తాడు, అందుకనే ఇష్టం.
ఆ. ఉమ్. ఆ.
కొంచెం రైతు బిడ్డ కదా,
ఆ. సో ఇప్పుడు అంటే మొత్తానికి అయితే ఫైనల్కి వచ్చేసిండు. సో విన్నర్ ఆల్మోస్ట్ ఆయనే అంటున్నారు. సో ఈ ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ. అందుకనే అక్కడ నుండి వచ్చాం చూడడానికి.
ఎ- ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు కలర్ నీకు?
ఇక్కడ road number thirteen.
Okay. So మీకు పల్లవి ప్రశాంత్లో నచ్చే క్వాలిటీ నచ్చని క్వాలిటీ ఏంది ఇప్పుడు చూసిన దాన్ని బట్టి?
నామినేషన్ టైంలో చాలా అగ్రెషన్, అంటే ఇట్లా చెయ్యడము, హ- కొట్టడం అది చేస్తాడు కా- అది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది.
ఆ.
అయినా ఓకే, it's okay.
ఇప్పుడు అమర్దీప్కి పల్లవి ప్రశాంత్కి మధ్యలో అంటే ఫస్ట్ నుంచి లొల్లులు అవుతున్నాయి కదా, సో దాంట్లో మీరు చూసిన బట్టి తప్పు ఎక్కువ ఎవరిది అంటారు?
అమర్దీప్.
ఎందుకు ఎట్లా అనిపిస్తుంది?
అమర్దీప్ అంటే అన్నీ అమర్దీప్కే, నాకే రావాలి అలా చేస్తారు కాబట్టి అది బిహేవ్ బాగాలేదు కొంచెం.
ఆ, ఆ. అంటే ఇప్పుడు చాలా మంది కూడా అమర్దీప్ చెప్పిన కూడా కూడా పాయింట్లు ఉన్నాయి కదా అంటారు చాలా మంది అనుకుంటున్నారు. అంటే ఆయన బాగా అరవడం దాంట్లో కూడా పల్లవి ప్రశాంత్ చేసిన దాంట్లో బాగా కొన్ని తప్పులు ఉన్నాయి కాబట్టి అరిచిండు అని చెప్పి చాలా మంది అనుకుంటారు కదా, దానికి మీరు ఏమంటారు? లేదా ఓకే, ఇప్పుడు ఒకవేళ పల్లవి ప్రశాంత్ విని కాకపోతే ఎట్లా ఫీల్ అవుతారు?
అమర్దీప్ అయితే
ఆహా, ఇప్పుడు మన ప్రశాంత్ కాకపోతే ఎట్లా ఫీల్ అవుతారు?
శి- ఆ, ఆ, ప్రశాంత్ ప్లేస్లో శివాజీ ఉన్నా ఓకే, శివాజీనే ప్రశాంత్కి అంత సపోర్ట్ చేస్తారు కాబట్టి.
ఆ. ఇంకోటి ఏంటంటే సో ఆ, పల్లవి ప్రశాంత్ శివ సపోర్ట్ లేకపోతే ఎక్కడి దాకా రాకపోతుంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
అర్థం కాలే.
ఆ, ఇప్పుడు శివ సపోర్ట్ లేకపోతే పల్లవి ప్రశాంత్ ఇక్కడ దాకా రాకపోతుంది అంటున్నారు.
అవును, కరెక్ట్. అది శివాజీ వల్లనే ప్రశాంత్ ఇంత స్టేజ్లో వచ్చారు.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మధ్యలో శివ వెళ్ళిపోతే నేను వెళ్ళి బయటికి వెళ్ళిపోవాడా కదా? సో మొత్తం మీకు ఇప్పుడు హ్యాపీగా గెలిచాను.
హ్యాపీ, చాలా హ్యాపీ.
Thank you అండి. అలాగే మీ మీ పేరు?
రాజశ్రీ.
సో మీరు ఇక్కడ ఇక్కడికి ఆ, ఎవరి కోసం వచ్చారు?
నేను శివాజీ కోసం వచ్చా.
శివాజీ కోసం. సో ఎందుకు శివాజీ ఇష్టం?
ఆయన చాలా యూనిక్‌గా ఉన్నారు గదా! ఇంకా గైడ్ చేశారు మొత్తం 'బిగ్ బాస్' అసలు నాకు తెలిసి స్మాల్ 'బిగ్ బాస్' అనుకుంటున్నా నేనైతే.
ఆ.
చాలా సార్లు అనుకున్నా. నేనైతే చాలా స్ టైమ్స్ ఓట్స్ ఏసా. ఓట్స్ ఏసి ఆహ్, అంటే గెలవాలి గెలవాలి అనుకున్నా. బట్ ప్రశాంత్ గెలిచినా ఓకే.
సో అంటే ఇప్పుడు
ప్రశాంత్, యావర్, శివాజీ ముగ్గురిట్లో ఎవరు గెలిచినా ముగ్గురు గెలిచినట్టే అనిపించింది నాకు.
సో అంటే ఇప్పుడు శివాజీ గారు ఎక్కువ పల్లవి ప్రశాంత్ గారు ఫ్యా- అంటే సపోర్ట్ ఎక్కువ చేస్తారు కదా, సో మీకు ఎట్లా అనిపించింది సపోర్ట్ చేయడం అని?
హ్మ్.
మంచిగుంది. ఆహ్, అందరు అంటే ఆహ్, యాక్చువల్‌గా చెప్పాలంటే శివాజీ ఫ- అంటే మూవీస్‌లో ఉన్నప్పటికన్నా ఇప్పుడు కొంచెం బాగున్నారు. అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఆహ్, కొంచెం లావుగా, బొద్దుగా అనిపించారు గానీ తర్వాత సన్నగయ్యారు కదా! నేను అనుకున్నా అంటే గేమ్ ఆడతారా ఆయన, చాలా అంటే బద్ధకంగా అనిపించారు అనుకున్నా గానీ పోను పోను ఇంకా మనుషులతో మాట్లాడడం ఇవన్నీ చూసి ఆహ్, చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయా నేను. అందుకే వచ్చా, అసలు ఎప్పుడు రాను. <chuckles>
అవునా? ఇప్పుడు ఆ, శివాజీ గారిలో అండ్ ప్రశాంత్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ, నచ్చని క్వాలిటీ ఏంది?
నచ్చిన క్వాలిటీయా?
నచ్చింది, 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 నచ్చింది.
లీడర్షిప్ క్వాలిటీ. లీడర్షిప్ క్వాలిటీ. నచ్చింది అంటే తన మాట వినాలనుకుంటారు.
ఉమ్.
బట్ అదొక్కటే, మిగతా అన్ని సూపర్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎట్లా అంటే గెలవట్లేదు, సో ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
ఆ?
ఆయన ఇప్పుడు విన్ కాలేదు కదా, ఎట్లా అనిపిస్తుంది?
అవును. It's okay. తను ముందే చెప్పారు కదా, నేను విన్ అవ్వడానికి రాలేదు, ప్రజల మనసులు అంటే ఓన్లీ ప్రైజ్ మనీ కోసం కాదు, ప్రజలలోకి వెళ్ళాలని వచ్చానని చెప్పారు కదా.
ఉమ్.
నాకు తెలిసి తను రీచ్ అయ్యి ఉంటారు తన గోల్.
ఇంకోటి ఇప్పుడు మన అమర్దీప్కి ప్రశాంత్కి ఎప్పుడు అంటే ఆ, లొల్లి అవుతుండే కదా, సో దాంట్లో మీకు తెలిసిన బట్టి అంటే తప్పు ఎవరు అంటారు అప్పటి నుంచి?
ప్రశాంత్ అంటే ప్రశాంత్ ఓన్లీ నామినేషన్స్ అప్పుడే అగ్రెసివ్ ఉన్నాడు.
ఉమ్.
మిగతా అన్ని టైంలో తను మంచిగా ఉన్నారు. అంటే రెస్పెక్ట్గా. కాకపోతే అమర్దీప్ కొంచెం చిన్న చూపు చూడడం చూసా చాలా సార్లు. నేను కూడా అనుకున్నా చిన్న చూపు చూస్తున్నాడు అని చెప్పి, అంటే రైతు బిడ్డ అని చెప్పి చిన్న చూపు ఉందేమో మేబీ.
ఉమ్. సో ఆయన అంటే ఇప్పుడు తప్పు ఆయనదే అంట ఎక్కువ తప్పు.
ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ అవుతుంది, ఇప్పుడు ఒక లెసన్ కూడా అవుతుంది. అంటే మేమే సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద లెసన్ అవుతుంది అని అనుకుంటున్నా.
Thank you thank you. మీ పేరు మేడం?
ఆ?
మీ మీ పేరు?
సునీత.
ఓకే. ఇవి మీరు ఇక్కడికి ఆ, ఎవరి కోసం వచ్చారు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకు మీకు ఎందుకంటే అభిమానం ఆయన?
పల్లవి ప్రశాంత్ అంటే ఆయన వీడియోస్ అన్ని చాలా నచ్చుతాయి మాకు. చాలా నుంచి వీడియోస్ చాలా చూస్తాను నేను. ఆయన రైతు బిడ్డ, అందుకోసమే నచ్చుతారు.
ఆ, ఆ. సో ఇప్పుడు అంటే ఫైనల్గా అనేది అంటే ఆ, ఏమంటారు విన్ అయినది ఎట్లా?
విన్నర్ ఆయననే, పల్లవి ప్రశాంతే విన్నర్.
ఉమ్. ఉమ్. సో మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
ఆ? చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఫీలింగ్
నేను వికారాబాద్ నుంచి వచ్చిన పల్లవి ప్రశాంత్ కోసం.
అంటే అక్కడనే ఉంటారా ఇక్కడే ఉంటారా హైదరాబాద్?
అక్కడే ఉంటా వికారాబాద్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన.
సో ఆయన చూడడానికి దాదాపు అక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు. ఓ, సూపర్. ఇప్పుడు ఆ, పల్లవి ప్రశాంత్కి అండ్ అమర్దీప్కి మధ్యలో చాలా గొడవలు అయినాయి కదా,
అమర్దీప్ వేస్ట్. అమర్దీప్ సీరియల్లో ఉన్నంత మంచిగా అమర్దీప్ లేడు, వేస్ట్.
ఆ. ఎందుకు ఎందుకు అంత ఈర్ష్య మీద ఆయన?
అన్నీ పల్లవి ప్రశాంత్ పైన ఒక రైతు బిడ్డ అంటే చాలా చులకన చూస్తాడు ఆయన, అందుకోసమే వేస్ట్.
ఉమ్. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జ- జరిగిన అంటే గొడవలలో తప్పు ఎక్కువ ఎవరిది అంటారు?
అమర్దీప్నే ఉంది. ఆ తొయ్యడం అసలు మాకు నచ్చలేదు.
ఉమ్. ఉమ్.
రూమ్లోకి తోస్తాడు కదా, ఆ, అసలు నచ్చలేదు మాకు.
అవును. అంటే చాలా మంది కూడా ఇంకో ఏంటంటే సో అమర్దీప్ అన్నానికి కూడా కొద్ది రైట్ ఉన్నది ఎందుకు?
అమర్దీప్ వేస్ట్ అండి, అమర్దీప్ చాలా వేస్ట్.
ఆ. ఉమ్.
రైతు బిడ్డ లేకపోతే శివాజీ
ఆ. ఇప్పుడు ఇంకోటి
యావర్ బెస్ట్. ఇంకా యావర్ కూడా పర్వాలేదు, కాకపోతే ఈ ముగ్గుట్లో ఆ, పల్లవి ప్రశాంతే రావాలా.
ఇప్పుడు ఆ, శివ సపోర్ట్ లేకపోతే పల్లవి ప్రశాంత్ ఎక్కడ రాకపోతుండే అంటున్నారు.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, పల్లవి ప్రశాంతే విన్నర్ అంతే.
ఉమ్. ఉమ్. సో మీకు ఫైనల్గా మీకు మంచి హ్యాపీ అనిపిస్తుంది.
హ్యాపీగా ఉంది మాకు. వికారాబాద్ నుంచి వచ్చిందంటే ఎంత హ్యాపీగా ఉంటే వస్తా.